Hi hello friends, welcome to my channel TilluCryptoGuide. So ఇది నా ఫస్ట్ వీడియో అండి యూట్యూబ్లో. సో మెయిన్గా వచ్చేది మన ఈ ఛానల్లో క్రిప్టో కరెన్సీ గురించి, బ్లాక్ చైన్ గురించి, ఈ బ్లాక్ చైన్ యూస్ చేసుకొని మనం ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఎర్నింగ్ స్టార్ట్ చేసుకోవాలి, స్ట్రాటజీస్ కానీ ప్రతి ఒక్కరు దీనిలో ప్రొవైడ్ చేస్తానండి. సో తెలుగువారు ఎవరైనా ఉన్నా కానీ ఎవరైనా వచ్చి చూస్తుంటే ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డైలీ టు డైలీ మీకు కంటెంట్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు దీని అయితే ఫాలో అవ్వండి. సో మెయిన్ థింగ్ వచ్చేసి ఈరోజు టాపిక్ బ్లాక్ చైన్ అంటే ఏంటి, క్రిప్టో కరెన్సీ అంటే ఏంటి, దాని గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో చెప్పబోతున్నాను. దానికన్నా ముందు ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. Let's start the video. So ఈరోజు వచ్చేసి blockchain, what is blockchain, what is crypto currency, దీని గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. ముందుగా అయితే మీకు మీరు మెయిన్గా వింటే చాలామందికి తెలుగు వారిలో కానీ ఎక్కడైనా నేను చాలామందిని చూశాను యూట్యూబర్లలో, ఒకరిద్దరు మాత్రం దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. చాలామంది దీని మీద ఒక అవగాహన లేదండి. చాలామంది చాలా పెద్ద స్కామ్ అనుకుంటున్నారు, రకరకాలుగా అపోహలు ఉన్నాయండి. మెయిన్ థింగ్ దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. మీరు మ్యాక్సిమం నాకు తెలిసి చాలామందికి ఇప్పుడు తెలిసి స్టాక్ మార్కెట్ అంటే ఒక ఐడియా ఉంది తెలుగు వారికి, బట్ క్రిప్టో కరెన్సీ గురించి చాలా అంటే చాలా తక్కువ మందికి ఐడియా ఉందండి. దాని గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ క్రిప్టో మార్కెట్ అనేది 2009లో స్టార్ట్ అయిందండి. దానికి మెయిన్ ఫాదర్ వచ్చేసి బిట్ కాయిన్. బిట్ కాయిన్ 2009లో స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర 2009లో స్టార్ట్ అయినప్పుడు దాని యొక్క ప్రైస్ చూస్తే 0.00099, అంటే 1 రూపీ కూడా లేదండి ఒక పర్ బిట్ కాయిన్. బట్ ఈరోజు దీని 2009 నుంచి ఈ రోజు వరకు, I mean 2025 వరకు దగ్గర దగ్గర దాని యొక్క పర్ బిట్ కాయిన్ వచ్చేసి 1 రూపీ లేని ఒక బిట్ కాయిన్ ఈరోజు 2025లోకి వచ్చేసరికి ఒక బిట్ కాయిన్ యొక్క వాల్యూ చూడండి, దగ్గర దగ్గర $81,000, అంటే దగ్గర దగ్గర 79 lakhs. చూసారు కదా. మార్కెట్ క్యాప్ చూడండి, మార్కెట్ క్యాప్ అంటే 1.62 trillion, 24 hours volume 53 billion volume generate అవుతుందండి. మిలియన్స్ కాదు బిలియన్స్ అండి. ఇక్కడ మార్కెట్ క్యాప్ వచ్చి 1 ట్రిలియన్ పైన ఉంది. దీని గురించి నేను తర్వాత మీకు డీటెయిల్గా చెప్తాను, మార్కెట్ క్యాప్ అంటే ఏంటి, వాల్యూమ్ అంటే ఏంటి అని. సో ఫస్ట్ బ్లాక్ చైన్ అంటే ఏంటో చెప్తాను. ఫస్ట్ క్రిప్టోలో స్టార్ట్ అయినప్పుడు 2009లో ఇది స్టార్ట్ చేశారు. 2009 జూలైలో దాని యొక్క ప్రైస్ వచ్చేసి 0.00099. ఈ క్రిప్టో మార్కెట్లో బిట్ కాయిన్ అనేది ఫాదర్ ఆఫ్ బిట్ కాయిన్ అండి. సో మీరు మెయిన్గా చూస్తే ఇక్కడ కనిపించే ప్రతి బొబ్బుల్లో ఉన్న ప్రతి ఒక్కటి క్రిప్టో కరెన్సీకి సంబంధించిన టోకెన్స్ అండి. సో వీటికి మేము మెయిన్గా మనకు వీటికంటూ సపరేట్ చైన్స్, ఎకో సిస్టమ్స్ అనేవి ఉంటాయి. వీటి వెనుక చాలా పెద్ద టీం ఉంటుందండి. దీన్ని జనరేట్ ఒక స్టాక్ మార్కెట్లో ఎంత అయితే డైలీ టు డైలీ కొన్ని కోట్లల్లో మనీ అనేది ఫ్లో అవుతుందో అదేవిధంగా ఇదే క్రిప్టో మార్కెట్లో దానికి మించి ట్రిలియన్స్లో మనీ అనేది జనరేట్ అవుతూ ఉంటుందండి. మార్కెట్లో ఎప్పుడు లిక్విడ్ అవుతూనే ఉంటుంది. దీని వెనక చాలా అంటే చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు. సో దీన్ని యూస్ చేసుకొని చాలామందికి దీని గురించి ఒక ఐడియా లేదు. నిన్నగాక మొన్న పై అనే టోకెన్ వచ్చింది చూడండి. ఈ పై అనే టోకెన్ వచ్చినప్పుడు చాలామందికి తెలిసిన వాళ్ళు చేశారు, తెలియని వాళ్ళు చేశారు. జస్ట్ మైనింగ్ చేసి 1 ఇయర్లోనే 6 ఇయర్స్ నుంచి కష్టపడి చేసుకున్న ప్రతి ఒక్కరికి అటు ఇటుగా 5 to 10 lakhs వరకు క్యాష్ వచ్చాయండి. ఇది వాస్తవం, చాలామందికి తెలియదు. ఇది దీని యూజ్ దీని క్రిప్టోలో దీనికి ఇంత లైఫ్ ఉందని ఎవరికి తెలియదు. కానీ బట్ ఈ క్రిప్టో కరెన్సీని యూజ్ చేసుకొని ప్రాఫిట్స్ తీసుకోవచ్చు. అలా అని చెప్పి నేను 100% ప్రాఫిట్స్ వస్తాయని చెప్పను. ఏ మార్కెట్ అయినా కానీ ప్రాఫిట్స్ అండ్ లాసెస్ అనేది కామన్. బట్ దానికన్నా ముందు మనం మార్కెట్లోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏదైనా ఉంది అంటే నాలెడ్జ్. ఆ మార్కెట్ మీద మనకు నాలెడ్జ్ కనుక ఉంటే ఆ మార్కెట్లో మనం ఖచ్చితంగా ప్రాఫిట్ తీసుకుంటాం. ఏ విషయమైనా కానీ గుర్తుపెట్టుకోండి, దేంట్లో అయినా ఒక ఏ ఫీల్డ్లో అయినా కానీ దాని గురించి మీకు నాలెడ్జ్ అంటూ లేకపోతే మాత్రము దాని గురించి మీరు ఎటువంటి ప్రాఫిట్ తీసుకోలేరు. మీరు ఫేస్ చేసే ప్రతి ఒక్కటి లాస్ అవుతుంది. కాబట్టి మార్కెట్ గురించి ఒక మార్కెట్ పల్స్ తెలుసుకోండి, మార్కెట్ గురించి ఒక ఐడియా తెచ్చుకోండి, క్రిప్టో కరెన్సీ అంటే ఏంటో తెలుసుకోండి, దాంట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలో కూడా నేర్చుకోండి. ఓకే, ఈరోజు క్రిప్టో కరెన్సీలో మెయిన్గా ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క క్రిప్టో టోకెను మీకు దానికంటే separate separate chains, block chains ఉంటాయండి. సో మెయిన్గా ఈరోజు బిట్ కాయిన్ అని చెప్పాను, ఎకో సిస్టమ్ అని చెప్పాను కదా. 2009లో స్టార్ట్ చేసినప్పుడు దీని యొక్క ప్రైస్ చూశారు. అలానే దాని యొక్క పురోగతి గమనిస్తే 15 ఇయర్స్ దగ్గర దగ్గర చాలా పెరిగిపోయిందండి. ఒక్కటి 79 ల్యాక్స్ అంటే ఇప్పటికిప్పుడు కొనాలంటే 79 ల్యాక్స్ అంటే 79 లక్షలు ఒక్క బిట్ కాయిన్. అప్పుడు ఒక బిట్ కాయిన్ 1 రూపీ లేని ఒక బిట్ కాయిన్ ఈరోజు 79 ల్యాక్స్ అయిందండి ఇప్పుడు కొనాలంటే. సో అలానే ఇలాంటి టోకెన్స్ అనేవి మార్కెట్లోకి డైలీ టు డైలీ చాలా అంటే చాలా వస్తున్నాయి. సో వాటిని ఎలా బై చేయాలి, వాటి నుంచి ప్రాఫిట్స్ ఎలా తీసుకోవాలి, అలానే వీటి ద్వారా ఎన్ని రకాలైన వేస్ ఉన్నాయి మనం ఎర్నింగ్ చేసుకోవడానికి అనేవి ప్రతి ఒక్కటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైలీ టు డైలీ మీరు ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఫ్రీగా airdrops ఎలా హంట్ చేయాలో చెప్తాను. అంటే మీరు మంత్లీ ఇంత ఇన్కమ్ జనరేట్ చేయడానికి కూడా మంచి నేను మీకు ప్రాపర్ వే చూపిస్తాను. సో నన్ను నమ్మండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. సో మన ఈ యొక్క టోకెన్స్ అనేవి బై చేయాలంటే మెయిన్గా మనకు వచ్చేసి ఎక్స్చేంజెస్ అని ఒక ఉంటాయండి. ఎక్స్చేంజెస్, ఈ ఎక్స్చేంజెస్ అంటే ఎలా ఉంటాయంటే మీకు చూపిస్తాను చూడండి. మీరు మ్యాక్సిమం చాలామందికి ఒక ఐడియా ఉంటుంటుంది, చూసే ఉంటారు కొంతమంది. సో ఇవి Binance, Bybit, Coinbase, Upbit, OKX, Bitget, MEXC, Gate.io, KuCoin ఇలాంటి యాప్స్ ఉంటాయండి. వీటిని మనం సెంట్రలైజ్ ఎక్స్చేంజెస్ అంటాం. ఈ సెంట్రలైజ్ ఎక్స్చేంజెస్ లోంచి మనం వీటిని బై చేయాలండి. సో ప్రతి ఒక్కటి ఏ టోకెన్ బై చేయాలన్నా ఈ ఎక్స్చేంజ్ లేకుండా మనము ఏ విధంగా బై చేయలేము. INR నుంచి USDT convert చేసుకోవాలన్నా లేదా USDT నుంచి INR convert చేసుకోవాలన్నా కానీ ఈ యొక్క ఎక్స్చేంజెస్ యూస్ చేసుకొని మనం వాటిని బై చేయగలుగుతాం. బై are cell రెండు చేయగలుగుతాం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం మీ మొబైల్ ఫోన్లో ఈ వీటిల్లో ఒక 2-3 అన్న ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి. కేవైసీ ప్రాసెస్ మొత్తం నేను సెకండ్ వీడియోలో చెప్తాను, ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది. సో ప్రతి ఒక్కరు ఇది చూస్ చేయండి, ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి. దానికన్నా ముందు మీరు మెయిన్గా మీకంటూ సోషల్ ప్లాట్ఫామ్ ఉండాలండి. మెయిన్గా ట్విట్టర్, టెలిగ్రామ్, డిస్కార్డ్. నెక్స్ట్ వీడియోలో కూడా దీని గురించి ప్రాపర్గా నేను డిస్కస్ చేస్తాను. దీని మీ దగ్గర ఖచ్చితంగా ట్విట్టర్ని, డిస్కార్డ్ని, టెలిగ్రామ్ ఈ 3 అకౌంట్స్ క్రియేట్ చేసి పెట్టుకోండి. ముందు ముందు రాబోయే వీడియోస్తో దాంతోనే చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఆన్ చేసి పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఈ మనకి ఎక్స్చేంజెస్లోంచి ఎలా ప్రాఫిట్ తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానని చెప్పాను కదా. మెయిన్గా ఈ బైనాన్స్, బైబిట్, కాయిన్ బేస్ అనే ఈ 3 లేదా దాని కింద ఉన్న ఏ ఇక్కడున్న కనిపించే ఏ ఒక్కటైనా కానీ ఒక 2-3 అయినా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. దాని ప్రాసెస్ ఎలాగో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, కేవైసీ ప్రాసెస్ చెప్తాను. తర్వాత వచ్చేసి మెయిన్గా మీ క్రిప్టో కరెన్సీలో చాలామందికి ఒక ఐడియా అంటూ లేదు. నేను ఇది స్టార్ట్ చేయడానికి కారణం వచ్చేసి తెలుగు వారి కోసమే. తెలుగులో చాలా అంటే చాలా తక్కువ మందే ఉన్నారు దీని ఈ క్రిప్టో మీద గ్రిప్ ఉన్న వాళ్ళు. ఆ ఇద్దరు ముగ్గురు దగ్గర నేను చాలా అంటే కొంచెం పర్లేదు అనిపించింది. కానీ ప్రాపర్గా చాలామందికి ఇంకా బిగినర్స్ ఉన్నారు, క్రిప్టో కరెన్సీ గురించి తెలియని వాళ్ళు ఉన్నారు. ఈ ఛానల్లో నేను మెయిన్గా చేసేది ఏంటంటే ఆ నాలెడ్జ్ అనేది మీకు ప్రాపర్గా దీంట్లో అందించాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్లో ప్రతి ఒక్కరి మీకు డైలీ టు డైలీ అప్డేట్స్ ఇస్తాను. ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. సో రేపు రాబోయే ఇంకొక వీడియోలో మీకు కేవైసీ ప్రాసెస్ చెప్తాను, బయింగ్ ప్రాసెస్ చెప్తాను. దాని తర్వాత ఫ్రీ ఎర్నింగ్ మీ డేటాను యూజ్ చేసుకొని, గుర్తుపెట్టుకొని మీ డేటాను యూజ్ చేసుకొని ఎర్నింగ్ ఎలా చేయాలనేది కూడా ప్రాపర్గా చెప్తుంది. దాంట్లో మీరు ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ డేటాను యూజ్ చేసుకొని daily to daily income generate చేయగలిగే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి దీంట్లో. తర్వాత చాలా అంటే చాలా ఇన్వెస్ట్ చేసి సంపాదించుకునేవి ఉన్నాయి, ఫ్రీగా సంపాదించుకునేవి ఉన్నాయి. మీకు స్టాక్ మార్కెట్ దీనికి డిఫరెన్స్ రెండే రెండు అండి. మెయిన్ థింగ్, స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేసిన ప్రాఫిట్ తీసుకోగలుగుతారు. బట్ ఈ క్రిప్టో మార్కెట్లో మీ దగ్గర ఒక్క రూపాయి లేకపోయినా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి లేకపోయినా కానీ ప్రాఫిట్స్ మీరు తీసుకోగలరు. నేను 6 years ముందు కూడా నేను స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి లేదండి. ఎట్ ప్రెజెంట్ 6 years నుంచి నా పురోగతి చూసుకుంటే నేను క్రిప్టో నుంచి ప్రతి ఒక్క రూపాయి సంపాదించుకోగలిగాను. దీనికి ఉన్న పవర్ అలాంటిదండి. సో ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్కరు క్రిప్టో గురించి నాలెడ్జ్ పెంచుకోండి. మన తెలుగు వాళ్ళకి చాలామంది దీని గురించి ఒక ఐడియా లేదు. సో ప్రతి ఒక్కరంటే దీని ఛానల్ గురించి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. డైలీ యూట్యూబ్లో మీకు అప్డేట్ ఇస్తాను. కాబట్టి మెయిన్గా రేపు వచ్చేసి మీకు ఎక్స్చేంజెస్ ఎలా వాడాలి, దాని యూస్ కేసెస్ ఏంటి అనేది దాని గురించి మీకు ప్రాపర్గా మీకు రేపు వీడియో చేసి పెడతాను, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రాబోయే వీడియో కేవైసీ గురించి ఉంటుంది, బయింగ్ అండ్ సెల్లింగ్ ప్రాసెస్ గురించి ఉంటుంది. Thank you, bye, జై హింద్.